హలో ఎవ్రీవన్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం రెండు మడకలు దున్నిన పొలంలోకి అయితే ఏడు మడకలు దున్నడానికి వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, ఈ పొలంలో అయితే మట్టి పెల్లలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి. ఎంత వర్షం పడ్డా కూడా పగలలేదు. సేద్యం బలంగా చేయించినారు ఇంతకు ముందు చేసిన వాళ్ళు. డోజర్ బండితో అయితే చేసినారు దీన్ని. డోజర్ ట్రాక్టర్తో అయితే కనుక రెండు మడకలు తిరుగుడు మడకలు దున్నిచ్చినారు. ఇవి అయితే చాలా మట్టి పెల్లలు ఎక్కువ వచ్చినాయండి. అందువల్ల అయితే ఇవి ఎంత వర్షం పడ్డా కూడా పగలలేదు. ఈ పెల్లలు పగలలేదనే భూమి గల మనిషి అయితే కనుక మనకు డిమాండ్ చేసినాడు, ఎట్లా తిరిగి సేద్యం చేయాలా అని. ఎందుకంటే ఇవి సేద్యం చేస్తేనన్నా మళ్ళా కరిగిపోతాయని చెప్పి మనకు ఆయన డిమాండ్ చేయడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద పెల్లలు ఉన్నాయో. ఈ పొలంలోకి వచ్చినప్పుడు అయితే కనుక ఇట్లాంటి పొలాలలో సేద్యం చేసేటప్పుడు మనకు ఆర్డినరీ స్టీరింగ్ బండ్లు కాబట్టి ఇవి స్టీరింగ్ టకా అని తిరుగుతుందండి. అలాంటప్పుడు మనకు చేతులు కూడా ఇరిగే అవకాశాలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఉత్త టైర్లు తిరుగుతున్నాయి, ఎంత కావాలితే అంత దిగుతున్నాయి ఏడు మడకలు. ఇట్లా ఈ విధంగా అయితే చాలా తలనొప్పిగా ఉందండి. చాలా అంటే చాలా తలనొప్పిగా ఉంది. ఎంత కష్టంగా ఉందంటే అంత కష్టంగా ఉంది. బండి అయితే ఏం బరువు పడదండి, బండి బరువు పడే అవకాశం అయితే లేదు. మనిషికి చాలా బరువు అవుతుందండి. ఇలాంటి పొలాలలో సేద్యం చేసినామంటే కనుక 5 ఎకరాలు చేసినా కనుక మనకు 20 ఎకరాలు దున్నినంత ట్రస్ట్గా ఫీల్ అవుతాము. చాలా శ్రమ పడాలా, ఎందుకంటే అసలు తీరిగ్గా కూర్చోలేము ట్రాక్టర్లో. చూడండి, ఇప్పుడైతే కనుక టైర్ ఎట్లా పట్టేస్తుందో చూడండి, సైడ్కు అంత స్పీడ్గా కొడుతుంది చూడు. అట్లా కొట్టినప్పుడు అయితే స్టీరింగ్ గిర్రని తిరుగుతుంది. అట్లా గిర్రని తిరిగినప్పుడు మనం స్టీరింగ్ను పట్టుకొని ఉంటాము. అలా పట్టుకున్నామంటే కనుక వేళ్ళ సందులో అందు స్టీరింగ్ తిరిగిందంటే కనుక వేళ్ళు పటపటా విరిగిపోతాయి. అట్లా చాలా మందికి కూడా జరిగింది. ఇట్లా పట్టకపోయినప్పుడు అయితే కనుక మనము బండి ఊంచుకుంటా ఊంచుకుంటా తీసుకుంటే స్టీరింగ్కి చాలా మంచిదండి, అలాట్మెంట్ అనేది దెబ్బతినదు. చూడండి, అసలు బండి ఒక లెవెల్ అయితే లేదు, అటు ఇటు నుసుకుతానే ఉంది. అంత మట్టి పెల్లలు ఉన్నాయండి, అంత పెద్ద పెద్ద మట్టి పెల్లలు ఉన్నాయి. ఈ విధంగా అయితే మనం సేద్యం అయిపు చేసుకుంటున్నామండి. ఇప్పుడు మందల వేసుకుంటున్నాము. చూడండి, మందల వేసుకొని సేద్యం అయితే అయిపు చేసుకొని మనం అయితే ఇంటికి పోవాలా. ఇప్పటికే చాలా ఓవర్ అయిపోయింది బండికి. 1.5 ఎకరా పొలం అండి ఇది. ఈ 1.5 ఎకరా పొలానికే మనకు సినిమా కనపచ్చింది. గులాబ్ జాములు కూడా గలగలలాడినాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye friends.